గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది వైసీపీ ఇన్ఛార్జీలని చేంజ్ చేస్తున్నారు. ఆమదాల వలస తమ్మనేని సీతారాం గారిని చేంజ్ చేస్తున్నారు, అక్కడ వేరే వ్యక్తిని చూస్తున్నారు. అట్లనే కూన రవికుమార్ గారు, ఆయన టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే అనకాపల్లి మలసాల భరత్ కుమార్ గారు, ఆయన కాదని వేరే వ్యక్తికి ఇచ్చే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉంది. కొణతాల రామకృష్ణ గారు అక్కడ జ జేఎస్పీ నుంచి పోటీ చేస్తున్నారు. పి గన్నవరం తిప్పర్తి వేణుగోపాల్ గారు, ఆయన కాకుండా పాముల రాజేశ్వరి గారు జనసేన టికెట్ ఆశించారు, కానీ అది అవ్వకపోవడంతో ఆమె వైసీపీలో జాయిన్ అయ్యి అక్కడ నుంచి పి గన్నవరం నుంచి పోటీ చేయాలన్న ఆలోచనలో ఉన్నారు. అలాగే అవనిగడ్డ సింహాద్రి రమేష్ గారు, మండల బుద్ధప్రసాద్ గారు, మండల బుద్ధప్రసాద్ గారు అక్కడ ఎక్కువగా కాపు సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కువగా జనసేన టీడీపీ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి అక్కడ బల బలమైన అభ్యర్థిని తీసుకొచ్చి అక్కడ వైసీపీ నుంచి పోటీ చేయించాలన్న ఆలోచనలో వైసీపీ ఉంది. అట్లనే పెనమలూరు పెనమలూరు జోగి రమేష్ గారు మైలవరం పంపించి అక్కడ కొత్త క్యాండిడేట్ని పోటీ చేసే ఆలోచన ఉంది. అలాగే బోడి ప్రసాద్ గారు టీడీపీ నుంచి ఉన్నారు. అట్లనే విజయవాడ వెస్ట్ ఆసిఫ్ షేక్, అలాగే సుజనా చౌదరి గారు కేంద్ర మినిస్టర్గా కూడా చేశారు. ఆయన బీజేపీ నుంచి విజయవాడ వెస్ట్ నుంచి పోటీ చేసి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్న ఆలోచనలో వైసీపీ ఉన్నారు కాబట్టి అక్కడ షేక్ ఆసిఫ్ గారిని చేంజ్ చేసే అవకాశం ఉంది. అలాగే మైలవరం తిరుపతిరావు గారిని చేంజ్ చేసి అక్కడ జోగి రమేష్ గారిని పెట్టాలని వైసీపీ ఆలోచనలో ఉంది. అట్లనే మైలవరం టీడీపీ క్యాండిడేట్ వసంత కృష్ణప్రసాద్ గారు, అట్లనే జోగి రమేష్ గారు ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పెనమలూరు కాకుండా జోగి రమేష్ గారికి మైలవరం ఇచ్చే ఆలోచనలో ఉన్నారు. అట్లనే మంగళవారం మంగళగిరి మంగళగిరి లావణ్య గారు అన్న లారా నారా లోకేష్ గారు నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో నెగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన గ్రౌండ్ వర్క్ ఎక్కువగా చేసుకున్నారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన ఓడిపోయిన తర్వాత గ్రౌ గ్రౌండ్ వర్క్ ఎక్కువగా చేసుకున్నారు. అట్లనే క్యాడర్ అపార్ట్మెంట్లో వెళ్ళి మాట్లాడటం, ఇవన్నీ గ్రౌండ్ రిపోర్టు అన్నీ తీసుకుని ఆయన ఎక్కువ మ్యా గ్యారంటీ గెలిచే అవకాశం ఉంది. కానీ అక్కడ ఎక్కువ మెజారిటీ వచ్చేలా ఆయన ప్లాన్ చేసుకుంటున్నారు. అట్లనే గుంటూరు వెస్ట్ విడదల రజనీ గారు పోటీ చేస్తున్నారు. అక్కడ కూడా క్యాండిడేట్ మార్చే అవకాశం ఉంది. అక్కడ పిడుగురాళ్ళ మాధవి గారు టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు. అలాగే చిలక చిలకలూరిపేట మనోహర్ నాయుడు గారిని చేంజ్ చేసి అక్కడ పత్తిపాటి పుల్లారావు గారికి ఇచ్చే అవకాశం ఉంది. అట్లానే పర్చూరు యడం బాలాజీ గారిని మార్చి అక్కడ ఏలూరి సాంబశివరావు గారు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్ గారు చేంజ్ చేసి పి నారాయణ గారు టీడీపీ నుంచి ఉన్నారు. అలాగే రాయచోటి కూడా శ్రీకాంత్ రెడ్డి గారిని చేంజ్ చేసి అక్కడ వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే టీడీపీ నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు. కానీ పరచూరు యడం బాలాజీ గారిని చేంజ్ చేసి అక్కడ ఆమంచి కృష్ణ గారికి ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఆయన కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు కాబట్టి ఆయన అంతకుముందు ఇన్ఛార్జ్ నుంచి కూడా తప్పుకుని ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళిపోతున్నారు. ఆయన అంతకుముందు ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు. కానీ పరచూరు కొత్త క్యాండిడేట్ ఎవరిని, ఎందుకంటే దగ్గుబాటి వెంకటేశ్వర గారి ఫ్యామిలీ కూడా దూరంగానే ఉంది. అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వర గారు పోటీ చేశారు, స్వల్ప ఓట్లో ఓడిపోయారు. కానీ అక్కడ కొత్త వాళ్ళు ఎవరినైనా ఇస్తారో చూడాలి.